మంది మాటలు పట్టించుకొని ఇంట్లో వంటాడట. నువ్వు పక్కల వంటే నేను పనంతా వేసుకొని రావాలా?
ఏ బజార్లా కుక్క వదిలినట్టు వదలకు, నాకు తిక్కలేసిందనుకో కందకం లేసి ఒత్తుతా బిడ్డ, ఏమనుకుంటున్నావా? నడు సక్కగా.
ఆ నడతా నడతా, నువ్వు నడు, పని ఎట్లా ఎత్తో చూస్తా కదా ఇవాళ నిన్ను.
నేను నడిచేది నీ కన్ను కనిపించలేవా? నడుచుకుంటూ రాకపోతే విమానంలో వస్తానా?
విమానంలో ఈ చేత్ర ఎందుకు నీకు పని బాగా చేసినట్టు?
అవుతుంది, నీ పని అవుతుంది. నడు సక్క నడు.
ఆ నడతా, నీ తీరుగా నేను పసుపు కుంకుమ రాసుకొని ఇంట్లో ఉంటలేంతి.
గందుకే రానే గింత కోపం వస్తుంది నీకు. నాకు ఎరికేనే నీ కోపం ఎక్కంచలో, నాకు ఎరికే నడు.
మొద్దు బిర్రలు పెట్టుకొని వెనకెనక నడుచుకుంటా ఇంకా నాకే ఎదురు చెప్తాండేడు పని చేసినట్టు. నడువు.
ఈ కొట్టు కొట్టకపోతే సుర్రు అన్నది కాదురా.
అయ్యో అయ్యో, గడ్డి చూడు ఎట్లున్నదో. పొలాన్ని పోషమ్మ వదిలిపెట్టి సోకులో పడుకుంటా కూర్చున్నావు. గడ్డి చూడు నీ గడ్డమోలు ఎట్లున్నదో.
అరే ఊకే గడ్డి.